ఏపీ రజక వృత్తిదారుల సంఘం కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో సంఘం జిల్లా కార్యాలయంలో ప్రాంతీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఓల్డ్ సిటీ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాసులు, జయన్న, న్యూ సిటీ కార్యదర్శి శేషాద్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన విశ్వకర్మ కౌశల్య యోజన పథకం 2023 సంవత్సరంలో ఆన్లైన్ లో ప్రభుత్వ నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకోవడం జరిగిందని తెలిపారు. అయితే గత 2 నెలల క్రితం నగరంలోని స్కిల్ అకాడమీలో విశ్వకర్మ కౌశల్య యోజన పథకం దోబీ వృత్తి కొరకు శిక్షణ 5 రోజుల పాటు తీసుకోవడం జరిగిందని తెలిపారు. అయితే ఇప్పటి వరకు శిక్షణ తీసుకున్న సందర్భంగా ప్రభుత్వం ప్రతిరోజు 500 రూపాయలను కూలీగా ఇస్తామని చెప్పింది. ఇప్పటి వరకు నాకు ఎటువంటి కూలీ నా బ్యాంకుకు అకౌంట్లో జమ కాలేదని మరియు వృత్తి పరికరాలు ప్రభుత్వం ఇస్తామని చెప్పిన లక్షల రూపాయలు రుణాన్ని బ్యాంకు అధికారులు ఇవ్వలేదని, బ్యాంకు అధికారులు మీరు లక్షల రూపాయలు రుణం కావాలి అంటే గ్యారంటీ ఇవ్వాలి అని మరియు ఏ విధంగా మీరు ప్రతి నెల బ్యాంకుకు జమ చేస్తారు అని చెప్పారని అన్నారు. ఖచ్చితంగా మీకు షాప్ ఉంటేనే మేము రుణం ఇస్తాం. రిపీట్. ఖచ్చితంగా మీకు షాప్ ఉంటేనే రుణం ఇస్తామని బ్యాంక్ అధికారులు నిరాకరిస్తూ కండిషన్ పెట్టడం జరుగుతుందని అన్నారు. కావున వృత్తి పరికరాలు ఇవ్వాలని, ట్రైనింగ్ పొందిన సందర్భంగా వేతనం రోజుకు 500 రూపాయలు ఇవ్వాలని, 1,00,000 రూపాయలు బ్యాంకు రుణం షూరిటీ లేకుండా ఇవ్వాలని ఈ నెల 16వ తారీఖు సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరిగే ధర్నాలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నామని అన్నారు.
రజక సోదరులకు నమస్కారం తెలియజేస్తూ, ప్రధానమంత్రి ప్రవేశపెట్టినటువంటి కౌశల్య యోజన పథకం గత 2 నెలలుగా ఆన్లైన్ చేసుకునే వాళ్ళు శిక్షణ తరగతికి పోయి శిక్షణ పొంది వాళ్లకు కిట్ రూపంలో పనిముట్లు ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా 1,00,000 రూపాయలు రుణం ఇస్తామని చెప్పి, రోజుకి వేతనం రూపంలో 500 రూపాయల చొప్పున వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ శిక్షణ పొందిన తర్వాత 2 నెలలు అయిపోయింది కూడా, ఇంతవరకు కూడా దానికి సంబంధించి ఆచూకీ లేదు, అసలు దాని ఊసే లేదు.
ప్రవేశపెట్టిన విశ్వకర్మ కౌశల్య యోజన పథకం ప్రారంభించింది 2023లో. దరఖాస్తు చేసుకున్న ప్రతి సభ్యుడిని ట్రైనింగ్కు పిలవడం జరిగింది. ఆ పిలవడం సందర్భంగా 500 వేతనం ఇచ్చి 7 రోజులు ట్రైనింగ్ పూర్తి చేసినారు. ఆ డబ్బులు ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా జమ చేయలేదు. మేము ఇప్పుడు కలెక్టరేట్ ముందు ధర్నా 16వ తేదీ చేపట్టడం జరిగింది.
వేతనం రోజుకు 500 రూపాయలు వస్తుంది. 500 రూపాయలు ఇంతవరకు రాలేదు, వేతనం రాలేదు. బ్యాంకు నుండి 1,00,000 రూపాయలు అన్నారు, అది రాలేదు. బ్యాంకుకు పోతేమో వాళ్ళు షూరిటీ అడుగుతున్నారు బ్యాంకు వాళ్ళు. వీళ్ళని ట్రైనింగ్ పొందిన వాళ్ళు అడిగితే వాళ్ళు 40 రోజుల తర్వాత వస్తాయని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయినా ఇప్పటికీ దాదాపు 60 రోజుల పైనే అయింది, ఇంతవరకు ఎవరికి ఒక్క రూపాయి కూడా రావడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. దీనిపైన రేపు ఈ నెల 16వ తేదీ సోమవారం పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేయబోతున్నాము. కావున రజకులు అందరూ ఈ ధర్నాకు ట్రైనింగ్ పొందిన వారు, ఆన్లైన్ చేస్తున్న వారు అందరూ ఈ ధర్నాను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.